కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.
మండలంలోని జమ్మలపాలెం గ్రామ సమీపంలోని కళ్యాణ మండపంలో మండల కన్వీనర్ పాలవల్లి మాలకొండారెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ నాయకుల ఆత్మీయ సమావేశం శుక్రవారం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా వైసీపీ ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు, జిల్లా అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి, ఉదయగిరి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి, మేకపాటి అభినవరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మండలంలోని వైసీపీ ముఖ్య నేతలతో మాట్లాడారు. రాబోయే ఎన్నికల్లో మరోసారి వైసీపీకి పట్టం కట్టి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా ఎన్నుకోవాలని విజయసాయిరెడ్డి కోరారు. ఉదయగిరి అభ్యర్థిగా పార్టీ రాజగోపాల్ రెడ్డి, పార్లమెంట్ అభ్యర్థిగా విజయసాయిరెడ్డి అనే నేను పోటీ చేస్తున్నామని, మీ యొక్క ఆయుధమైన ఓటు హక్కుతో మీ బలం చూపించే సమయం ఆసన్నమైందని ఆయన పిలుపునిచ్చారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ప్రజల్లోకి తీసుకువెళ్లాలని, రాష్ట్రంలో 85% ప్రజలకు మేలు చేశామని, 175కి 175 లక్ష్యంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ పాలవెల్లి మాలకొండారెడ్డి, జెడ్పీటీసీ శివలీలమ్మ, ప్రచార కార్యదర్శి ఇస్కా మదన్ మోహన్ రెడ్డి, సొసైటీ చైర్మన్ రవిరెడ్డి, సచివాలయాల కన్వీనర్ తిప్పారెడ్డి ఇందిరమ్మ, ఎస్వి శేషారెడ్డి, రవి ప్రసాద్ నాయుడు, గుర్రం జగ్గయ్య నాయుడు, గండు కృష్ణారెడ్డి, గండు వెంకటరెడ్డి, గుమ్మడి రమేష్, బుర్రి శ్రీవేణి, రామిరెడ్డి, దండా పవన్ కుమార్ రెడ్డి, వైసీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తీసుకుంటాం కంగారు. అలా జరగాలి, జరగండి జరగండి, అలా జరగండి.
చేసుకుందామండి. దయచేసి అందరూ కూడా లోపలికి రావాలి. ఉదయగిరి నియోజకవర్గ కార్యకర్తల ఆత్మీయ సమావేశానికి అధ్యక్షత వహించాలని, ఆశీర్లు కావాలి.
మనకు ఇటువంటి ముఖ్యమంత్రి ఇప్పటివరకు చరిత్రలో లేరు. అది మీరు ప్రతి ఒక్కరూ గ్రహించండి. మళ్ళా మనకు రేపు వచ్చే నెలలో వచ్చే ఎలక్షన్లలో మనం ఆయన్ను మంచి మెజార్టీతో గెలిపించాలి ఖచ్చితంగా. అదే కాకుండా మన ఉదయగిరి కాన్స్టిట్యున్సీలో అప్పుడప్పుడు అక్కడక్కడ నాకు ఒక చిన్న రిపోర్ట్స్ వస్తున్నాయి. అవి ఏంటంటే, ఏ ఊరికి సంబంధించి ఆ ఊరిలోనే అతను పద్ధతులు బాగలేవు, ఇతని పద్ధతులు బాగలేవు అనే విధంగా చెప్పడం జరుగుతుంది. అవి ఏవి కూడా నేను నమ్మటం లేదు. అటువంటిది ఏమాత్రం అటువంటి పొరపాట్లు ఏ విధంగా జరగకుండా ప్రతి ఒక్కరు మనం మన ముఖ్యమంత్రి గారు చేసిన సహాయానికి మనం ప్రతి ఒక్కళ్ళము ఆయనకు రుణపడి ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచించి ఖచ్చితంగా మనం జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా సీఎం చేసుకున్న రోజు అందరి జీవితాలు సుఖ సంతోషాలతో ఉంటాయి. అది ప్రతి ఒక్కరూ గ్రహించాల. ఏమాత్రం పొరపాటు చేసినాము అంటే తర్వాత ఏమవుతుంది అనేది ఏమ ఆలోచించినా కూడా ఉపయోగం ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా చిన్న పొరపాటు కూడా లేకుండా ఊళ్ళల్లో ప్రతి ఒక్కళ్ళు కలిసిపోయి మంచి మెజార్టీ మనం ఉదయగిరి కాన్స్టిట్యున్సీలో కనీసం 40,000 పైన మెజార్టీ తీసుకురావాలని నేను ఆశిస్తున్నాను.
గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత రెండో స్థానంలో మన పార్టీలో కానీ ప్రభుత్వంలో కానీ అన్ని విషయాలు తెలిసినటువంటి వ్యక్తి ఈరోజు మనకి జగనన్న మాట ప్రకారం ఆయన ఇంకొక 5 సంవత్సరాలు రాజ్యసభ సభ్యత్వం ఉంది. నాకు 5 సంవత్సరాలు ఉంది, ఆయనకి 5 సంవత్సరాలు. కానీ దాన్ని కూడా తెగించి త్యజించి ఈరోజు మన పార్లమెంట్ అభ్యర్థిగా రావడం చాలా మనకి అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఆయన మన పార్టీలో భారతదేశీయ వైఎస్ఆర్సీపీ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి గారు కూడా, అంటే అటువంటి మంచి ఒక స్థానంలో ఉండే వ్యక్తిని మనకి జగనన్న నెల్లూరు పార్లమెంటు అభ్యర్థిగా పంపించారంటే మీరు అందరూ కూడా అర్థం చేసుకుని ఎంత ప్రాధాన్యత మన నెల్లూరు జిల్లాకి ఇస్తున్నారు. అందులో మన ప్రాంతంలో చాలా ప్రాంతాలు వెనుకబడి ఉన్నాయి. ముఖ్యంగా మెట్ట ప్రాంతమైనటువంటి ఉదయగిరి చాలా వెనకబడినటువంటి ప్రాంతం. ఈరోజు మన పెద్దలు మేకపాటి ఆధ్వర్యంలో ఆయన సలహాలు సూచనల మేరకు ఈరోజు వాళ్ళ కుమారుడు ఆత్మకూరు బ్రహ్మాండ విక్రమ్ రెడ్డి బ్రహ్మాండమైన సేవలు అంది. మేము కూడా ఊహించలేదు, రాజకీయాలకు కొత్త కదా, ఈయనేమి ఏం చేస్తాడని. కానీ ఈరోజు మన పార్టీ కార్యకర్తల్ని బ్రహ్మాండంగా ఈరోజు ఆయన అందరూ కూడా తృప్తిపరుస్తూ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమంలో అందరికంటే కూడా జిల్లాలో మంచి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి. అదేవిధంగా రాజగోపాలన్ కూడా కొత్తగా రాజకీయాలకు కాదు, ఆయనకి వాళ్ళ కుటుంబ నేపథ్యం ఉంది. వాళ్ళ అన్న రాజమోహన్ రెడ్డి అన్న జైలు ఉన్నాయి. ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు ఎంపీగా వస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఆయన మన వెనకబడినటువంటి ఉదయగిరికి ఆయన సేవలు చాలా అవసరం. మేమందరం కూడా ఈరోజు రాజగోపాల్ అన్న వెనకున్నాం. గతంలో మనకు వచ్చినటువంటి మెజారిటీ కంటే కూడా మీరు నడుం బిగించి అత్యధిక మెజారిటీ జగనన్నకి కానుకగా మన రాజగోపాల్ అన్నకి ఇస్తే మంచిది కాబట్టి ఈ 5 సంవత్సరాల పాటు మన జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ఈ ప్రజా కార్యక్రమాలకు ఒక జననేతగా మనం ఎంపీ గారిని, మన రాజగోపాల్ ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి గారికి బహుమతిగా ఇవ్వాల్సినటువంటి సమయం ఆసన్నం కాబట్టి ప్రతి పార్టీ కూడా కార్యకర్తలే ఎన్నుముక లాంటి వాళ్ళు, కార్యకర్తలు నాయకులు లేని ఏ పార్టీ మనుగడ సాగించలేదు. కాబట్టి అందులో ఉదయగిరి రాజకీయ చైతన్యం కలిగినటువంటి ప్రాంతం బ్రహ్మాండంగా కాబట్టి మీరందరూ కూడా వాళ్ళిద్దరిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరూ కూడా ఈ సభా సందర్భంగా ప్రార్థిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటూ జై జగన్, జై జగన్, thank you.
నేను అన్నగారు చిత్తశుద్ధితో మనసు పెట్టి ఎటువంటి ప్రయత్న లోపం లేకుండా ఉదయగిరి నియోజకవర్గ ప్రజల సమస్యల్ని ఇటు రాష్ట్రంలో కానీ అటు కేంద్రంలో కానీ పరిష్కరిస్తానని మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేసుకుంటాను. ఎప్పుడైనా ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. ప్రతిపక్షాలు ఏమని విమర్శిస్తున్నాయి? సాయిరెడ్డి ఈరోజు ఉంటాడు, ఎలక్షన్ అయిన తర్వాత కనపడ్డు అన్నటువంటిది. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ సందర్భంగా ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. నేను ఎన్ఆర్ఐ కాదు, అన్న ఎన్ఆర్ఐ కాదు, నాన్ రెసిడెంట్ ఇండియన్ కాదు. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి Kakarla Suresh NRI, non resident Indian. Telugu Desam party విమర్శించేటటువంటి వ్యక్తులు కొంచెం మైండ్ అప్లై చేయాలి. ఎక్కడో ఏ దేశంలోనో నివసించేటటువంటి వ్యక్తుల్ని తీసుకొచ్చి ఇక్కడ అభ్యర్థిగా నిలబెట్టి ఎన్నికలు పూర్తయిన తర్వాత కాకర్ల సురేష్ వెళ్ళిపోతాడా అమెరికాకో, లండన్కో, లేకపోతే ఇతర దేశాలకో? సాయిరెడ్డి అన్న రాజగోపాల్ అన్న వెళ్ళిపోతారా? మీరే అర్థం చేసుకోండి. ఇంకొక విషయం కూడా చెప్తా ఉన్నా, నాకేం వ్యాపారాలు లేవు. 365 రోజులు రాజకీయాలే. నేను నెల్లూరులో ఉన్నా, నెల్లూరులో కానీ లేకుండా ఉంటే సీఎం గారి దగ్గర ఉంటా, సీఎం గారి దగ్గర కానీ లేకుంటే ఢిల్లీలో పార్లమెంట్లో ఉంటా, అంతేగాని వేరే ఎక్కడా ఏమీ లేదు, వ్యాపారం లేదు, ఏమీ లేదు. ఎల్లప్పుడూ కూడా నేను కానీ అన్న రాజగోపాల్ అన్న కానీ ఇద్దరం కూడా తప్పకుండా 365 రోజులు మీ యొక్క ప్రజాసేవలోనే ఉంటామని సభాముఖంగా తెలియజేసుకుంటాను. విజయవాడలో కానీ విశాఖపట్నంలో కానీ మనం విశాఖపట్నానికి కానీ షిఫ్ట్ అయితే మన క్యాపిటల్. సీఎం గారు ఎక్కడ ఉంటారో అక్కడ ఉన్నప్పుడు కానీ ఢిల్లీలో ఉన్నప్పుడు కానీ నాకు నెల్లూరులో ఉన్నటువంటి కార్యాలయంలో వీడియో కాన్ఫరెన్స్లో కానీ టెలిఫోన్లో కానీ మీ అందరికీ నేను అందుబాటులో ఉంటానని మీ అందరికీ కూడా హామీ ఇస్తాను. ఒక తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎన్ఆర్ఐ, ఇంకొక తెలుగుదేశం పార్టీ అభ్యర్థి విదేశాల్లో వ్యాపారాలు చేసుకుంటా ఉంటారు, వ్యాపారవేత్త, చాలా చాలా పెద్ద వ్యాపారవేత్త, బాగా డబ్బులు ఉన్నటువంటి వ్యక్తి. దుబాయ్లో వ్యాపారాలు ఉన్నాయి, ఆఫ్రికాలో వ్యాపారాలు ఉన్నాయి, ఇండోనేషియాలో వ్యాపారాలు ఉన్నాయి. గత 4-5 సంవత్సరాల కాలంలో ఎన్ని రోజులు మీ యొక్క తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఇండియాలో ఉన్నారు, నెల్లూరులో ఉన్నారు అన్నటువంటి స్టాటిస్టిక్స్ బయట తీయండి, మీకే అర్థమవుతా ఉంది. వీళ్ళు నిజంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు కానీ మనం ఎన్నుకుంటే వీళ్ళు నిజంగా ప్రజలతో ఉంటారా, ప్రజల సేవ చేస్తారా, లేకుంటే విదేశాల్లో వాళ్ళ వ్యాపారాలు చేసుకుంటారా, వాళ్ళ యొక్క పదవిని ఉపయోగించుకొని అన్నటువంటి విషయాన్ని మీరు గమనించుకోవాల్సిందిగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను. మీలో ఒకటిగా, మీలో ఒకటిగా, ప్రజల్లో ఒకటిగా ఉంటాను అని సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. నేను అతను గారు ఇద్దరు కూడా. కాబట్టి మీరందరూ కూడా మనస్ఫూర్తిగా దేవుని సాక్షిగా మేమిద్దరం కూడా ప్రమాణం చేసి చెప్తా ఉన్నాం. మీ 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 యొక్క శ్రేయస్సే మా యొక్క శ్రేయస్సుగా భావించి ప్రజలకు సేవ చేసుకునేటటువంటి భాగ్యం కలిగించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి, పార్టీకి, మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.